హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో కరకరలాడే చక్రాలు, అలానే కమ్మగా ఉండే చెక్కలు. మరి ఈ చెక్కలు చక్రాలు ఒకే పిండితో, రెండు పిండులు సపరేట్గా కలపకుండా ఒకే బీప్ పిండితో ఎలా చేసుకోవాలి? అస్సలు నూనె పీల్చనే పీల్చవు చక్రాలు చెక్కలు, మంచిగా వస్తాయండి. ఏం భయపడకుండా ఇట్లా ఒక పిండితోనే చక్రాలు అలానే చెక్కలు చేసేయచ్చు. మరి ఈ చక్రాలని చెక్కల్ని ఎలా చేసుకోవాలి, అసలు చేయడం రాని వాళ్ళు కూడా ఈ వీడియోలో చూసి చేసేయచ్చు. మరి వీడియోని చివరి వరకు మిస్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం బియ్యం వచ్చేసరికి ఒక 1.5 కేజీ బియ్యానికి హాఫ్ కేజీ మినపగుళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అంతకు మించి అయితే అసలు మినపగుళ్ళు ఎక్కువ వేయక్కర్లేదు. ఒక 1.5 కేజీ బియ్యానికి హాఫ్ కేజీ మినపగుళ్ళు సరిపోతాయి. బియ్యం వచ్చేసరికి కడిగి ఆరబెట్టిన బియ్యం, మినపగుళ్ళు డైరెక్ట్గా వేసేసుకోండి. కడగ అవసరం లేదు, ఆరబెట్ట అవసరం లేదు. మినపగుళ్ళు అయితే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాం. బియ్యం వచ్చేసరికి కడిగి ఆరబెట్టుకుంటే మంచిది. వీటిని మిక్సీ అయినా పట్టుకోండి, లేదంటే మరకన్నా పంపించేయండి. ఇవి మిక్సీ పట్టుకునే లోపు పెసరపప్పు అయితే నానబెట్టేసుకోండి. ఒక గుప్పుడు పెసరపప్పు నీళ్ళల్లో నానబెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెసరపప్పును నానబెట్టుకుంటే మంచిదండి, బాగుంటాయి చెక్కల్లో తగులుతూ. అలానే ఇప్పుడు మనం మరైతే పట్టించేసుకున్నాను బియ్యం పిండి. ఇందులో అల్లం, పచ్చిమిర్చి, అలానే అందులో టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అల్లం చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుంది. అలానే పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. అలానే కరివేపాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను. కరివేపాకు, ఉప్పు, కారం కూడా టేస్ట్ తగ్గట్టు వేసేసుకోండి. ఇలా కారం, ఉప్పు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, అలానే కరివేపాకు వేసేసుకుని ఇందులో జీలకర్ర, ఇప్పుడు మనం జీలకర్రని యాడ్ చేసుకుందాము. వామ్ కూడా వేయచ్చు, మీ ఇష్టం, మీ చాయిస్. నేనైతే జీలకర్ర యాడ్ చేసేసుకున్నాను. ఒక గుప్పుడు జీలకర్ర. పిండి కలుపుకోవడానికి కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, లేదంటే పిండి కలుపుకోవడానికి కష్టం. సో పెద్ద గిన్నెలో పిండిని వేసి కలుపుకుంటే మంచిగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేడిగా ఉన్న నూనె, కాచిన నూనె వేసుకోవాలి. వేడివేడిగా ఉండంగానే ఇందులో పోసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పోసేసుకోండి. అలానే నూనె లేదంటే నూనె ప్లేస్లో డాల్డా అయినా కరగబెట్టి వేసేసుకోవచ్చు. ఇలా నూనె వేసుకున్నాక ఒకసారి చేత్తో కలిపేసుకోండి. మనకి కాలుతుందో లేదో మెల్లగా చేత్తో అయినా లేదంటే గెంటితో అయినా కలుపుకోండి. గెంటితో కలుపుకుంటే మంచిది, ఎందుకంటే వేడి నూనె కదా మనం వేసింది, కొంచెం కాలిద్ది కాబట్టి గెంటితో కలుపుకోండి. అలానే వేడి నీళ్ళు ఒక లీటర్, 1 లీటర్ దాకా వేడి నీళ్ళు అయితే పడతాయి. 1 లీటర్ వేడి నీళ్ళు కాచుకుని ఎంత పడితే అంత చూసుకుంటూ పోసుకోవాలి. ఒకేసారి పోసేస్తే కష్టమైపోతుంది, పిండి పలచబడిపోయి చెక్కలు చక్రాలు సరిరావు. సో చూసుకుంటూ పోయండి. ఇప్పుడు ఇందులో నానపెట్టుకున్న పక్కనుంచుకున్న పెసరపప్పు, పెసరపప్పుని నీళ్లు వంచేసి యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు అయితే మంచిగా నానిపోయినాయి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకుని కొంచెం కొంచెం వేడి నీళ్ళు ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుని పిండిని ఇలా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరీ అంత గట్టిగా కాకుండా, మరీ అంత బాగా పలచనా కాకుండా ఇలా ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇలా పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. పిండి అయితే చేతికి అతుక్కోకుండా చక్కగా కలుపుకున్నాము. ఇలా జిగురు జిగురుగా లేకుండా మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. మరి వాటర్ ఎక్కువైపోతే పిండి మనకి చెక్కలు చేయడానికి సరిగా రాదు. చూసారా, అసలు చేతికి ఏమాత్రం అతుక్కోదు. ఇన్ కేస్ మీకు చేతికి కొంచెం అతుక్కుంటున్నట్టుంటే కొంచెం నూనె వేసుకోండి. చేతికి నూనె రాసుకుని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఒక గిన్నెకి ఒక కవర్ చుట్టేయండి. చిన్న గిన్నెలు ఉంటాయి కదా ఇంట్లో, వాటికి కవర్ ఇట్లా తగరం కవర్ చుట్టేసుకుని చెక్కల్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. మీకు చెక్కలు చేసే పూరి ప్లేస్ కనుక లేకపోతే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఒక గిన్నెకి చిన్న గిన్నె తీసుకుని దానికి కవర్ చుట్టేసి ఆ కవర్కి ఆయిల్ రాసుకోండి. ఆయిల్ కాస్త అప్లై చేసేసి మనం చేసిన ఉండని ఇలా పేపర్ మీద పెట్టి ఇలా ప్రెస్ చేస్తే అన్నీ ఒకే సైజులో చక్కగా వచ్చేస్తాయి. చూసారా, చెక్క మంచిగా వచ్చేసింది. ఇలా అయితే నేను అన్ని చెక్కల్ని ఒత్తేసుకున్నాను. ఇలా వీడియో కోసమే కాదు, వీటితోనే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నా. పూరి ప్లేస్తో కూడా అసలు పని లేకుండా పోయింది. చక్కగా అన్నీ ఒకే సైజులో ఒత్తుకుని పక్కన పెట్టేసుకున్నాం. కొంచెం ఉండగనక అతుక్కుంటున్నట్టుంటే దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా అన్ని చెక్కల్ని ముందుగా చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి అందులో మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చెక్కలన్నింటినీ ఇలా వేసేయండి. నూనె బాగా కాలినాక చెక్కల్ని వేసుకుని తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని చెక్కల్ని ఫ్రై చేసుకోండి. లేదంటే లోపల కాలదు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. పైన అయితే కాలుతుంది కానీ లోపల కాలదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. మనం చెక్కలు వేసేటప్పుడు మాత్రం నూనె బాగా కాగాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా చక్కగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇంకా వీటిని తీసేసుకోండి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇంత మించి ఎక్కువ కలర్ వచ్చినా చెక్కలు మాడిపోతే ఈ కలర్లో వస్తే ఇంకా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చెక్కలు అయితే మంచిగా వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో మనం చక్రాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. సేమ్ అదే పిండితో, నేను ఇంకా వేరే పిండి కూడా ఏమీ వేయలేదు. ఇదే పిండితో చక్రాలు ఎలా వస్తాయోనని ట్రై చేశాను. మంచిగా వచ్చినాయండి. ఇంకా ఏముంది, లేట్ ఎందుకు అని చెప్పి ఈ పిండితోనే చక్రాలు కూడా ఇద్దాం రండి. చక్రాల గిద్దలో అయితే ఇలా పిండిని పెట్టేసుకుని ఇలా టైట్గా బిగించేసుకోండి. బిగించేసుకుని ఒకసారి ఒత్తుకొని చూడండి. ఈ బేషన్లోనే ఈ గిన్నెలోనే ఒత్తుకొని చూస్తే చక్రాలు దిగుతున్నాయో లేదో మనకు తెలిసిపోతుంది. ఇవైతే చక్కగా దిగిపోతున్నాయి. ఇప్పుడు బాండీలోకి మనం వేసేసుకుందాం. ఇలా స్లోగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని చక్రాలను అయితే వేసుకుందాము. ఇలా చక్రాలని చుట్టూరు రౌండ్గా తిప్పుకుంటూ చక్రాలను అయితే ఒత్తుకుంటున్నాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి, లేదంటే నూనె పైకి ఇట్లా పొంగుతుంది కాబట్టి సన్నసెగ పెట్టుకొని కాల్చుకుంటే మంచిగా కాలుతాయి. ఇలా చక్రాలను అయితే సన్నసెగ పెట్టుకుని ఒక 2 మినిట్స్ దాకా కదిలించమాకండి. చక్రం వేసినాక 2 మినిట్స్ తర్వాత ఒకసారి అటు ఇటు కదిలించుకోండి. ఇలా కదిలించుకుంటూ వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకవైపు బాగా కాలినాక మరొక వైపు టర్న్ చేసుకుందాము. ఇలా మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోండి. ఇలా రెండో వైపుకి మార్చేసుకుందాము. కాస్త లైట్ కలర్ చేంజ్ అయినాక తీసుకుంటే ఒక ప్లేట్లోకి మంచిగా కాలిపోతుంది. మరీ ఎక్కువ కలర్ వచ్చేసే వరకు ఉంచుకుంటే చక్రాలు ఊరికే మాడిపోతాయండి. కాస్త ఈ కలర్లోకి రాగానే పక్క తీసేసుకోండి. మన ఛానల్లో రాగిపిండి చక్రాలు ఉన్నాయి, అలానే వేరే టైప్ చక్రాలు కూడా ఉన్నాయి. గవ్వలు కూడా పాకం సరిగా కుదరక బెల్లం గవ్వలు సరిగా రాకపోతే వాటిని మంచిగా మళ్ళా ఎలా మార్చుకోవాలో మన గవ్వల వీడియోలో ఉంది. తప్పకుండా ఒకసారి ఆ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. వీటితో పాటు మళ్ళా రాగిపిండి చక్రాలు అవి కూడా కావాలంటే వెళ్ళి చెక్. చక్రాలు చెక్కలు రెడీ అయిపోయినాయి. అన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నా. ఇవి అసలు నూనె కూడా ఏమాత్రం పీల్చలేదు. చాలా చాలా బాగున్నాయి చూస్తానికి, అలానే తినటానికి మరింత బాగున్నాయండి. మరి తప్పకుండా మీరు ఒకసారి ఈ చక్రాలని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ కరకరలాడే చక్రాలని మీరు తప్పకుండా ట్రై చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.